ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ పుల్ల కోడెలు ఉన్నాయి, ఒకటి ఎర్రబట్టది ఉన్నట్టుంది. ఎట్లా రేట్ ఇవి? ఫ్రెండ్స్, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు, వన్ లాక్ టెన్ థౌజండ్. ఏ ఊరు మనది? మణికొండ, మహబూబ్నగర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. పేరు చంద్రాయుడు. ఇవి ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? నాలుగు నాలుగు, రెండు నాలుగు నాలుగేనా? గ్యారంటీ పని? పొడుచుకంగి ఇట్లుందా? పొడుచుకని తనకం ఏం లేదట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే చంద్రాయుడిని కాంటాక్ట్ చేయొచ్చు. అడిగారు ఎవరన్నా? ఎంత అడిగారు? లక్ష రూపాయలు అడిగేటోళ్ళు అడిగినరట. ఫైనల్ ఎంత వస్తాయి? లక్ష ఐదుకి అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. నైన్ ఫైవ్ టూ ఫస్ట్ నుంచి nine five four two nine four two six nine five.
Two nine four two six nine five.
Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బిగ్ సైజ్లో ఉన్నవి నచ్చితగిన నేను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.